ఈరోజు విపిఆర్ ఫౌండేషన్ తరఫున రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి సహకారంతో కోవూరు నియోజకవర్గంలోని ఒక వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి ఒకరి దగ్గర చేయి జాపకుండా చిన్న పెట్టుబడులతో వ్యాపారాలు చేసుకోవడం కోసం ఈ బండ్లు వాళ్ళకి విపిఆర్ ఫౌండేషన్ ద్వారా ఇవ్వబడింది. ప్రతి ఒక్కరూ ఇలా ఎవరైనా కూడా కష్టపడి పనిచేసే వాళ్ళకి ఎప్పుడైనా ఫలితం ఉంటుంది. నిరుత్సాహం పడకుండా చేసుకోవాలి, మన కాళ్ళ మీద మనం నిలబడాలి అనే వాళ్ళకి వీళ్ళందరూ కూడా ఆదర్శము అని చెప్పి నేను అనుకుంటూ, మరోసారి ఈ బండ్లు మా కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇచ్చినందుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు లోకేష్.
నా పేరు
కొబ్బరి బొండాలు, అరటి పండ్లు, జామకాయలు పెట్టే వ్యాపారానికి
బిర్యానీ కోసం బండి.
ఆయన మాట్లాడిన.